Great Andhra Bhakti ప్రేక్షకులకు శుభవార్త. మహాశివరాత్రి సందర్భంగా 2026 ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రోజున ఉదయం 10:30 గంటలకు ప్రముఖ వాస్తు మరియు జ్యోతిష నిపుణులు శ్రీ Vakkantham Chandramouli గారి లైవ్ కార్యక్రమంలో మహాశివరాత్రి విశిష్టత ఏంటి, నిత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు శివాభిషేకం ఎప్పుడు ఎలా చేయాలి మరియు ప్రేక్షకుల సమస్యలకు గురుగారితో నేరుగా మాట్లాడి పరిహారాలు తెలుసుకోండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 9000885584.
ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా అందరికి కూడా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈ వారం వారఫలాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం వారఫలాలు కూడా యథావిధిగా పంచాంగ శ్రవంతో ప్రారంభం చేద్దాం. ఆ తర్వాత ఈ వారం విషయాలు తెలుసుకుని అదేవిధంగా నవగ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలన చేసి ఆ తర్వాత ద్వాదశ రాశుల వారికి ఈ వారం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు వారు పాటించాలని తెలుసుకుందాం. కార్యక్రమాన్ని మొట్టమొదటిగా పంచాంగ శ్రవంతో ప్రారంభం చేద్దాం. పంచాంగం ఆదివారం 15వ తారీఖు ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, తిథి బహుళ త్రయోదశి సాయంకాలం 4:39 వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి 7:43 వరకు, తదుపరి శ్రవణం. వర్జ్యం రాత్రి 11:55 నుంచి 1:34 వరకు, దుర్ముహూర్తం సాయంకాలం 4:23 నుంచి 5:11 వరకు, రాహుకాలం సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు, యమగంట పగలు 12 గంటల నుంచి 1:30 వరకు. ఈరోజు శుభశల విషయానికి వస్తే పగలు 2:03 నుంచి 3:35 మధ్య క్రయ విక్రయాలు, అగ్రిమెంట్లు, ఆర్థిక లావాదేవీలకు అనుకూలంగా ఉంది. ఇక ఈ వారం విషయాల విషయానికి వస్తే 15వ తారీఖు ఆదివారం, అంటే ఈరోజు మహాశివరాత్రి పండుగ. ప్రతి నెల కూడా మనం మాస శివరాత్రి జరుపుకుంటాం. అందులో 15వ తారీఖు ఆదివారమేమో మహాశివరాత్రి పండుగ జరుపుకుంటాము. ఆ రోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా శివుడికి అభిషేకాది కార్యక్రమాలు చేయడం అందరికీ కూడా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం నవగ్రహ సంచారాన్ని ఒకసారి మనం ప్రధానంగా పరిశీలన చేద్దాం. ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి ఫిబ్రవరి 21 తారీఖు మధ్య ఉన్న గ్రహ సంచారం చూస్తే ఈ వారం మిథున రాశిలో గురుడు, సింహంలో కేతువు, మకరంలో కుజుడు, కుంభంలో రవి, బుధ, శుక్ర, రాహులు, అలాగే మీనరాశిలో శనిగ్రహ సంచారం కొనసాగుతుంది. అలాగే మకరం, కుంభం, మీన రాశుల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక మనం ఈ నాలుగు గ్రహాల యొక్క కలయిక ఏదైతే మకర రాశిలో ఉందో దాని గురించి గత వారం కూడా మాట్లాడుకున్నాం కాబట్టి ఈ వారం కూడా మనకు ఓవరాల్గా చూసుకుంటే గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కాకపోతే ప్రధానంగా ఏమైందంటే ఈరోజు అంటే ఆదివారం కదా, ఆదివారానికి సూర్య భగవానుడు ఆధిపత్యం వహిస్తాడు. ఇది మనకు తెలిసిన విషయమే. అందులో ఈరోజు మనకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉందండి. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఉత్తరాషాఢ నక్షత్రానికి ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే సూర్య భగవానుడు. కాబట్టి ఆదివారం రోజు మహాశివరాత్రి శివారాధన ఎలాగో చేస్తున్నాం, దాంతోపాటుగా ప్రతి ఒక్కరూ కూడా సూర్యారాధన చేయడం అందరికీ కూడా వృత్తి, ఉద్యోగ, ఆరోగ్యపరంగా చాలా మంచిది. అదేవిధంగా ఇక సోమవారం విషయానికి వస్తే అంటే 16వ తారీఖు విషయానికి వస్తే సోమవారం ఉంది. ఆ రోజు శ్రవణ నక్షత్రం ఉందండి. సోమవారానికి ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే చంద్రగ్రహం అండి. అదేవిధంగా శ్రవణ నక్షత్రానికి ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే చంద్రుడు. అంటే ఈ కలయిక జ్యోతిష్ శాస్త్రరీత్యా కొద్దిగా మంచి కలయికగా, అరుదైన కలయికగా చెప్పవచ్చు. కాబట్టి ఆ రోజు అంటే సోమవారం రోజు ప్రత్యేకంగా, సోమవారం అంటే శివుడికి ప్రీతిపాత్రం, అభిషేకాలు చేస్తుంటాం. జ్యోతిష్శాస్త్రరీత్యా చంద్రుడి యొక్క ఆరాధన ఆ రోజు చేయడం చాలా మంచిది. కాబట్టి శ్రవణ నక్షత్రం సోమవారం ఎంత మంచిదో, ఈరోజు ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం, అందులో మహాశివరాత్రి పర్వదినం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్య చంద్ర గ్రహ దోష నివారణ కోసం ప్రత్యేకంగా పూజలు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పడుతున్నవారు, అధికారులతో గొడవలు సమస్యలు ఉన్నవారు, ఇటువంటి వారందరూ కూడా సూర్యగ్రహ ఆరాధన చేయమని జ్యోతిషాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ఆదివారం రోజు చేయడం, సోమవారం రోజున ప్రత్యేకంగా సోమవారం శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎవరికైతే బాగా అధికంగా ఉందో, లేనిపోని భయాందోళనలు, స్ట్రెస్, యాంగ్జైటీ లాంటివి ఎవరికైతే అధికంగా ఉందో ఆ రోజు తప్పకుండా కూడా చంద్రగ్రహ ఆరాధన యథాశక్తిగా చేయడం చాలా మంచిది. ఇక ఆ తర్వాత మంగళవారం రోజు అంటే మనకి 17వ తారీఖు ఏమొస్తుందంటే ధనిష్టా నక్షత్రం అండి. ధనిష్టా నక్షత్రం అంటే ఏంటంటే మంగళవారానికి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. అదేవిధంగా ధనిష్టా నక్షత్రానికి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. అంటే మంగళవారం రోజు కుజగ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు మనం ఏం చేయాలి అంటే జాతకంలో కుజగ్రహ దోషం ఉన్నటువంటి వారు కానీ, వైవాహిక జీవితంలో కుజగ్రహ దోషం వల్ల సమస్యలు ఉన్నటువంటి వారు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నవారు, చేసిన రుణాలు తీర్చలేక ఇబ్బంది పడుతున్నారు, భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యలు అధికంగా ఉన్నవారు మంగళవారం రోజు అంటే 17వ తారీఖున తప్పకుండా కూడా కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చేయించుకోవడం చాలా మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా 19వ తారీఖు అంటే ఫిబ్రవరి 19వ తారీఖు గురువారం విషయానికి వస్తే పూర్వభద్ర నక్షత్రం ఉందండి. గురువారానికి గురువు ఆధిపత్యం వహిస్తాడు. పూర్వభద్ర నక్షత్రం జ్యోతిష్శాస్త్రరీత్యా గురుగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ కలయిక కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా చాలా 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 అద్భుతమైంది, అరుదైందిగా చెప్పవచ్చు. కాబట్టి గురువారం రోజు ఏం చేయాలి అంటే గురుగ్రహం యొక్క ఆరాధన చేయాలి. ఎవరు చేయాలి? విద్యార్థులు చేయాలి. చేస్తున్న శుభకార్య ప్రయత్నాలు ఫలించక ఇబ్బంది పడుతున్నవారు, ముఖ్యంగా సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి దంపతులు గురువారం రోజు ప్రత్యేకంగా గురుగ్రహ ఆరాధన చేయడం అందరికీ కూడా మంచిది. కాబట్టి ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారం ఈ 4 రోజులు ఈ వారంలో ప్రత్యేకమైనటువంటి రోజులుగా మన ప్రేక్షకులు గుర్తించి వారికి ఉన్న సమస్యలను బట్టి ఆ రోజు చేసుకోవడం, అన్నిటికన్నా మించి 15వ తారీఖు మహాశివరాత్రి పర్వదినం కాబట్టి శివారాధన చేయడం అందరికీ కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి జరగబోయే శుభాశుభాలకు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి.
మేషరాశి వారు ఈ వారం ఆప్తుల నుంచి ఒక ముఖ్యమైన సమాచారం తెలుసుకుంటారు. స్నేహితుల నుంచి ఊహించని రీతిలో సహాయ సహకారాలు కూడా అందుకుంటారు. సంగీత సాహిత్యకారులతో ఈ వారం వీరికి పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. ఓర్పుగా నేర్పుగా వ్యవహరించి కొన్ని సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా వస్తే ఆర్థిక విషయాలు చాలా వరకు కూడా ఈ రాశి వారికి సంతృప్తికరంగా ఉంటాయి. దీర్ఘకాలిక రుణ బాధల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. నూతన పొదుపు మార్గాలు కూడా అనుసరిస్తారు. కుటుంబ వస్తే కుటుంబ సభ్యులందరూ కూడా వీరంటే ఇష్టాన్ని చూపుతారు. పెద్దల నుంచి కొన్ని ముఖ్య విషయాలు కూడా ఈ వారం తెలుసుకుంటారు. వివాహాది వేడుకలకు పెద్దరికం కూడా వహిస్తారు. చర స్థిరాస్తులు కొందాం అని చెప్పి అనుకున్న వారి కోరిక కూడా ఒక కోరిక వస్తుంది. స్థిరాస్తి సంబంధ కోర్టు కేసులు ఏమైనా ఉంటే కొద్దిగా ప్రయత్నం చేసుకోవడం ఈ వారం మీ రాశి వారికి చాలా మంచిదని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు ఈ వారం వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అనుకున్న పెట్టుబడులు కూడా చేతికంతాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే అదనపు విధుల నుంచి ఈ వారం వీరికి విముక్తి లభిస్తుంది. ఉన్నత వర్గాల యొక్క మాట సాయం కూడా ఈ వారం ఉద్యోగస్తులకు అందుతుంది. కళారంగం వారు, పారిశ్రామిక రంగం వారు మరింత చురుగ్గా వ్యవహరించి విజయాలు సాధిస్తారు. టెక్నికల్ రంగం వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. కానీ మేషరాశి వారు ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించడం ఈ వారం చాలా మంచిది. మహిళలంతా కూడా ఈ వారం ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, శుక్ర శనివారాలు ఆశ్చర్యకరమైన సంఘటనలు కొన్ని ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే అన్నపూర్ణామాత యొక్క నామస్మరణ ఈ వారం అంతా కూడా ప్రత్యేకంగా వీరికి చాలా మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం సన్నిహితుల నుంచి వార్తలు అందుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో కూడా యథాశక్తిగా పాల్గొంటారు. ప్రత్యర్థులను కూడా తమ దారిలోకి తెచ్చుకోవడంలో ఈ వారం వీరు విజయాలు సాధిస్తారు. స్నేహితులతో వీరి మనస్సులో ఉన్న అభిప్రాయాలను, ఆలోచనలను పంచుకుంటారు. ఇక నిరుద్యోగుల యొక్క దీర్ఘకాలిక కల కూడా నెరవేరే అవకాశం అధికంగా ఉంది. ఆర్థిక పరంగా ఉన్నటువంటి గందరగోళం అంతా కూడా ఈ వారం తొలగిపోతుంది. రావాల్సిన డబ్బు కూడా చేతికి అందుతుంది. కుటుంబ పరంగా వస్తే బంధువుల నుంచి ఒక కీలకమైన వార్త అందుకుంటారు. దీనిపై అందరితో కూడా చర్చించి దానికి అనుగుణంగా అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇక భార్యాభర్తలు సమన్వయంతో వ్యవహరించి కొన్ని కుటుంబ సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవి కూడా తీరే అవకాశం ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కూడా పురోగతి కూడా కనిపిస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఆశించిన లాభాలు ఈ వారం చేతికంతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కూడా చక్కటి పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే విధి నిర్వహణలో ఎదురవుతున్న ప్రతిబంధకాలన్నీ కూడా తొలగుతాయి. క్రీడారంగం వారు, వైద్య రంగం వారికి దీర్ఘకాలిక సమస్యలు కూడా తీరుతాయి. టెక్నికల్ రంగం వారు భవిష్యత్ పట్ల నూతన ఆశలు చిగురించడం వల్ల ఆ దిశగా అడుగు ముందుకు వేస్తారు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ఎవరైతే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడతారో అటువంటి వారు వైద్య పరీక్షలు మరొకసారి చేయించుకోవడం మంచిది.
మహిళలకు ఈ వారం ఆశ్చర్యకరమైన విషయాలు కొంత తెలుస్తాయి అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, ఆది సోమవారాల్లో అనుకున్న కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురవుతాయి, వృధా ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం ఈ వారమంతా కూడా వీరికి శ్రీరామ రక్షగా చెప్పవచ్చు. తదుపరి మిథున రాశి. అప్రయత్నంగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. సమాజ సేవలో తమ వంతు పాత్రను కూడా పోషిస్తారు. వీరి ఆశయాల అమలుకు అందరి మద్దతు కూడా లభిస్తుంది. ఇంతకాలం పడ్డ కష్టం నుంచి విముక్తులు కూడా లభిస్తుంది. విశేషమైన పదవుల్లో ఉన్న వారితో ఈ వారం ఈ రాశి వారికి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా వస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. దీనివల్ల అవసరాలు కొంతవరకు తీరుతాయి. రుణదాతల నుంచి కూడా కాస్త విముక్తి లభిస్తుంది. కుటుంబ పరంగా వస్తే బంధువులతో విభేదాలు ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకుంటారు. కుటుంబ సమస్యల నుంచి కూడా క్రమేపీ కూడా బయటపడతారు. సోదరులతో కుటుంబ విషయాలపై చర్చించి కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటారు. స్థిరాస్తి కొనుగోలుకు సంబంధించి నూతన ఒప్పందాలు కూడా ఈ రాశి వారు కొంతమంది ఈ వారం చేసుకుంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. పెట్టుబడులకు తగినంత లాభాలు కూడా చేతికంతాయి. నూతన వ్యాపార ఆలోచనలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఒక కీలక బాధ్యతను ఈ వారం ఈ రాశి ఉద్యోగులు చాలా వరకు కూడా స్వీకరించాల్సి వస్తుంది. అదేవిధంగా వీరి యొక్క పాత్ర, వీరి యొక్క పనితీరును చూసి పై స్థాయి అధికారులు కూడా మెచ్చుకుంటారు. వైద్య, పారిశ్రామిక, రాజకీయవేత్తల శ్రమ ఫలిస్తుంది. టెక్నికల్ రంగం వారికి ప్రాజెక్టులు దక్కుతాయి. ఇంకా మిథున రాశి వారు ఆరోగ్యం కాస్త మెరుగుపడడం వల్ల ఊపిరి పీల్చుకుంటారని చెప్పవచ్చు. మహిళలు కూడా ఈ వారం అంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా గడుపుతారు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, ఆది, సోమ, మంగళవారాల్లో కొన్ని ఒప్పందాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. అత్యంత ఖరీదైన వస్తువులు చేజారే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఈ వారం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ వారం తీసుకున్న నిర్ణయాలు అందరినీ కూడా మెప్పిస్తాయి. చిన్నాటి స్నేహితులతో కష్ట సుఖాలు కూడా విచారిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. అదేవిధంగా పుణ్యక్షేత్రాలు సందర్శించాలన్న కోరిక అధికమవుతుంది. ఆర్థిక పరంగా చూస్తే కొంత పురోగతిని కూడా సాధిస్తారు. కొన్ని సందర్భాల్లో వీరికి అప్రయత్నంగా కొంత డబ్బు కూడా చేతికందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకుని దానికి అనుగుణంగా ముందుకు సాగుతారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అపోహలు, అపార్థాలు తొలగుతాయి. చర స్థిరాస్తుల విషయానికి వస్తే విలువైన వస్తువులు, భూములు కొనుగోలు చేద్దాం అంటూ ప్రయత్నం చేస్తున్న వారి కోరిక ఓ కొలిక్కి వస్తుంది. వ్యాపారస్తులకు ఈ వారం వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. ఆటుపోట్లన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులు నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. క్రీడా రంగం వారు, పారిశ్రామిక రంగం వారు పట్టుదలతో కొన్ని విజయాలను సొంతం చేసుకుంటారు. టెక్నికల్ రంగం వారు కాస్త పని ఒత్తిడి తగ్గడం వల్ల ఊపిరి పీల్చుకుంటారు. మహిళలకు వివాదాలు తీరే సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, మంగళ, బుధ, గురువారంలో వీరికి కొద్దిగా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. పరిహార విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క దండకాన్ని పఠిస్తూ ముందుకు సాగడం ఈ వారం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి సింహరాశి.
సింహరాశి వారు ఈ వారం కార్యోన్ముఖులై కొన్ని వ్యవహారాలను దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవము, పలుకుబడి బాగా కూడా పెరుగుతుంది. ప్రత్యర్థులను సైతం ఒక పద్ధతి ప్రకారం తమ దారికి తెచ్చుకుంటారు. విద్యార్థులకు నూతన అవకాశాలు దగ్గరకు వస్తాయి. అదేవిధంగా ఇతర వ్యక్తులకు సాయం అందించి తమ మంచి మనస్సును కూడా చాటుకుంటారు. ఒక ప్రధానమైన సమస్యలను అతి సులువుగా, తేలిగ్గా పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక వ్యవహారాల్లో అనుకున్న ప్రగతి కనిపిస్తుంది. దీర్ఘకాలిక రుణ బాధలు తీరడానికి ఒక చక్కటి మార్గం లభిస్తుంది. కుటుంబ పరంగా వస్తే కుటుంబ సభ్యులందరితో కూడా ఈ వారం వీరు ఆనందంగా గడుపుతారు. వీరు తీసుకునే నిర్ణయాలకు వారి యొక్క మద్దతు కూడా లభిస్తుంది. పెద్దల సలహాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. ఇక కోర్టు వివాదాలు ఏమైనా స్థిరాస్తులకు సంబంధించి ఉంటే వాటి నుంచి కూడా బయటపడతారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తరణలో ఎదురవుతున్న వివాదాలన్నీ కూడా సర్దుబాటు అవుతాయి. ఆశించిన లాభాలు కూడా చేతికంతాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే నూతన హోదాలు వీరికి లభిస్తాయి. వైద్య, క్రీడా రంగం వారు ఉత్సాహంగా ముందుకు సాగుతారు. టెక్నికల్ రంగం వారికి తమ సత్తా నిరూపించుకునేందుకు కొన్ని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా సింహరాశి వారు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు తప్పకుండా కూడా వైద్యుని కలవడం చాలా మంచిది. ఇక మహిళలకు ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన శుక్ర శనివారాల్లో వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా గణపతి యొక్క ఆరాధన, స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కన్యారాశి. గోచార గ్రహ సంచారరీత్యా కన్యారాశి వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ప్రయాణాలు ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. ఇంటా బయట కూడా ఈ రాశి వారిదే పైచేయిగా ఉంటుంది. స్నేహితులతో తమ మనసులో ఉన్న ఆలోచనలు పంచుకుంటారు. ఆధ్యాత్మిక చింతన కూడా అధికమవుతుంది. ఆర్థికంగా చూస్తే ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుని ఖర్చులు చేద్దాం అని ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటారు. సాధ్యమంతవరకు కూడా ఇక మీదట అప్పులేవి కూడా చేయకూడదు, వాటికి దూరంగా ఉండాలి అని చెప్పి ఒక చక్కటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ బాధ్యతలను యథాశక్తిగా సమర్థవంతంగా నిర్వహిస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు క్రమేపీ కూడా సర్దుకుంటాయి. బంధువుల యొక్క సహకారం కూడా లభిస్తుంది. ఇక వాహనాలు, ఆభరణాలు లాంటివి కొనుగోలు చేద్దాం అని చెప్పి అనుకుంటున్న వారి కోరిక ఒక కొలికే వస్తుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాల్లో చక్కటి లాభాలు చేతికంతాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే కొన్ని కీలక మార్పులు ఏవైతే చోటు చేసుకుంటాయో అవి వీరికి సంతోషాన్ని ఇస్తాయి. అదేవిధంగా ఉద్యోగ బాధ్యతలు, ఉద్యోగస్తులు బాధ్యతల పట్ల ఏమాత్రం కూడా రాజీ పడరు. వైద్య, పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు వారి యొక్క ఆశయాలు నెరవేరే అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నించడం మంచిది. టెక్నికల్ రంగం వారు తమ నైపుణ్యతను ప్రదర్శిస్తారు. ఇక ముఖ్యంగా కన్యరాశి వారు ఆరోగ్యం పట్ల మాత్రం ఈ వారం కాస్త అశ్రద్ధ చేయకపోవడమే మంచిది అని చెప్పవచ్చు. ఇక మహిళల కుటుంబ సభ్యుల సలహాలతో కొన్ని నూతన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పవచ్చు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన ఆది సోమవారాలు ధన వ్యయం అధికంగా ఉంటుంది. మానసిక ఆందోళన కూడా అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే శివారాధన ఎంత ఎక్కువగా చేస్తూ ఈ వారం అంతా ముందుకు సాగితే వీరికి అంత మంచిది అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి.
Great Andhra Bhakti ప్రేక్షకులకు శుభవార్త. మహాశివరాత్రి సందర్భంగా 2026 ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రోజున ఉదయం 10:30 గంటలకు ప్రముఖ వాస్తు మరియు జ్యోతిష నిపుణులు శ్రీ Vakkantham Chandramouli గారి లైవ్ కార్యక్రమంలో మహాశివరాత్రి విశిష్టత ఏంటి, నిత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు శివాభిషేకం ఎప్పుడు ఎలా చేయాలి మరియు ప్రేక్షకుల సమస్యలకు గురువుగారితో నేరుగా మాట్లాడి పరిహారాలు తెలుసుకోండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 9000885584.
ఈ వారం తులారాశి వారు ముఖ్యమైన కార్యక్రమాలు ఎవరి సాయం లేకుండానే పూర్తి చేస్తారు. చిన్నాటి స్నేహితుల్ని కలుసుకుని వారితో ఆనందంగా గడుపుతారు. నిరుద్యోగులు చేసే ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఆర్థిక పరంగా వస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. అదేవిధంగా గతంలో చేసిన పొదుపు మొత్తం ఏదైతే ఉందో అది కూడా కొంతవరకు ఈ వారం చేతికంతుంది. రుణ బాధలు కూడా కొంతవరకు తీరుతాయని చెప్పవచ్చు. కుటుంబ రంగం వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా ప్రేమగా మసలుకుంటారు. బంధువుల తాకిడి అధికంగా ఉంటుంది. భార్యాభర్తలు కొన్ని విషయాల్లో ఒక అంగీకారానికి వచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పవచ్చు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూ సంబంధిత వివాదాలు ఏమన్నా ఉంటే పరిష్కార దశకు చేరుకుంటాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే గత కొంతకాలంగా ఎవరైతే వ్యాపార జీవితం సరిగ్గా సాగక, ఆశించిన వ్యాపారాలు సాగక, లాభాలు చేతికందక ఇబ్బంది పడతారో అటువంటి వారికి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. దీనివల్ల వీరు రెట్టించిన ఉత్సాహంతో ముందుకడుగు వేస్తారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే నూతన బాధ్యతలు ఈ వారం ఏవైతే వీరు స్వీకరిస్తారో అవి వీరికి చాలా ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఉన్నతాధికారులు కూడా కొన్ని కీలక బాధ్యతలను ఈ వీరికే అప్పగిస్తారని చెప్పవచ్చు. వైద్య, క్రీడా, పారిశ్రామిక రంగం వారికి ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. టెక్నికల్ రంగం వారు గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడతారు. అదేవిధంగా తులారాశి వారి యొక్క ఆరోగ్యం కూడా ఒక కొలిక్కి వస్తుందని చెప్పవచ్చు. ఇక మహిళలకు కుటుంబ సభ్యుల యొక్క విశేష ఆదరణ కూడా లభిస్తుంది. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన ఆది, సోమ, మంగళవారంలో వృధా ఖర్చులు, శ్రమ అధికంగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త పడడం మంచిది. పరిహారాల విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు తొలగి ఊరట చెందుతారు. సన్నిహితులు వీరికి ఆశ్చర్యకరమైన రీతిలో సహకరిస్తారు. చిరకాల ప్రత్యర్థులను కూడా వీరికి అనుకూలంగా మార్చుకుంటారు. పరిచయాలు కూడా బాగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అవసరాలకు ఎటువంటి లోటు లేకుండా ఈ వారం గడుస్తుంది. అదేవిధంగా పొదుపు మార్గాల వైపు కూడా పయనిస్తారు. కుటుంబ పరంగా వస్తే కుటుంబ సభ్యులతో సంతోషకరంగా ఈ వారం గడుపుతారు. సోదరులు సోదరీమణులతోటి మనస్పర్ధలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా నెలకొంటుంది. ఇక వాహనాలు, ఆభరణాలు కూడా సమకూర్చుకునే పనిలో నిమగ్నమవుతారు. వ్యాపారస్తులకు ఊహించని లాభాలు చేతికంతాయి. నూతన వ్యాపారాలు కూడా చేపడతారు. భాగస్వాములతో విభేదాలు ఏమన్నా ఉంటే తొలగుతాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు తమ విధులను సక్రమంగా నిర్వహించి ప్రశంసలు కూడా అందుకుంటారు. వైద్య, క్రీడ, పారిశ్రామికవేత్తలు ఆహ్వానాలు అందుకుంటారు. విదేశీ పర్యటన కూడా కొన్ని సందర్భాల్లో వీరు చేయాల్సి వస్తుంది. టెక్నికల్ రంగం వారు కూడా అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి వారు ఆరోగ్యం పట్ల మాత్రం ఈ వారం శ్రద్ధ వహించడం, వైద్యులు చెప్పినటువంటి సూచనలు పాటించడం మంచిది. మహిళలకు స్థిరాస్తి సంబంధ క్రయ విక్రయాల్లో మంచి లాభాలు చేతికంతాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన శుక్ర శనివారాలు కొంత అయోమయంగా ఉంటుంది. ఒప్పందాలు కూడా కొన్ని వాయిదా వేసుకోవాల్సి వచ్చే అవకాశం ఉందని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే నవగ్రహ స్తోత్రాలు ప్రతినిత్యం యథాశక్తిగా పఠిస్తూ ముందుకు సాగడం మంచిది. తదుపరి ధనురాశి. ధనురాశి వారైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారికి ఈ వారం అడుగడుగునా కూడా ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయాణాలు కూడా ఈ వారం ధనురాశి వారు అధికంగా చేయాల్సి వస్తుంది. ఒక సమాచారం ఏదైతే అందుతుందో అది కాస్త ఇబ్బంది పెడుతుంది. ఎంత కష్టపడ్డా ఆశించిన ఫలితం రాకపోవడం వల్ల కూడా నిరాశ చెందుతారు. ఆరోగ్యపరంగా కూడా చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అతి ముఖ్యమైన వ్యక్తులతో కీలక అంశాలపై చర్చలు కూడా కొనసాగిస్తారు. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక లావాదేవీలు సామాన్యంగా సాగుతాయి. నూతన రుణాలు కూడా చేయాల్సిన సందర్భాలు కొన్ని ఎదురవుతాయి. ఖర్చులను తగ్గించుకుంటూ ముందుకు సాగడం వీరికి చాలా మంచిది. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ బాధ్యతలతోటి బాగా కూడా సతమతమవుతారు. సోదర వర్గం వారితో అకారణంగా విభేదాలు కూడా ఏర్పడతాయి. అదేవిధంగా వీరి మనసులో ఉన్న ఆలోచనలు చూసి విని వాటిని కార్యరూపంలో పెడదామంటే కుటుంబ సభ్యులే వీరికి వ్యతిరేకత చూపుతారని చెప్పొచ్చు. చాలా స్థిరాస్తుల విషయానికి వస్తే నూతన ఆస్తులు కొనుగోలు చేసుకునే ప్రయత్నాల్లో కూడా ఏదో రకమైన ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వారి యొక్క వ్యాపారాలు ఆటుపోట్ల మధ్య సాగుతాయి. లాభాలు రావడం కొంత కష్టమవుతుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే నూతన బాధ్యతలను స్వీకరించాల్సి వస్తుంది. అదేవిధంగా పని ఒత్తిడి కూడా అధికమవుతుంది. వీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నా పై అధికారులు గుర్తించరు. దానికి తోడు మాట కూడా పడాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. టెక్నికల్ రంగం వారు కూడా కాస్త నిదానంగా వ్యవహరించడం మంచిది. మహిళలు కూడా తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండడం మరింత మంచిది. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన మంగళ, బుధ, గురువారాల్లో కొద్దిగా ఆకస్మిక ధనలాభం ఉంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ రోజుల్లో ప్రయత్నం చేయడం మంచిది. పరిహారాల విషయానికి వస్తే గణేశాష్టక స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగడం ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి మకర రాశి. చేపట్టిన కార్యక్రమాలు కొంత జాప్యం జరిగినా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు కూడా కోరుకున్న అవకాశాలను కొంతమేర సాధించగలుగుతారు. వాహనాలు నడిపేటప్పుడు ఈ వారం మీ రాశి వారు ఎంత జాగ్రత్త వహిస్తే అంత మంచిదని చెప్పవచ్చు. స్నేహితులను కలుసుకుని సరదాగా వారితో గడుపుతారు. విందు వినోదాలు లాంటి వాటిలో పాల్గొంటారు. అదేవిధంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేందుకు వీరికి ఇష్టమైన వ్యక్తుల యొక్క సలహాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది.
ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక విషయాలు కాస్త నిరాశాజనకంగానే సాగే అవకాశం ఉంది. రుణ భారం తగ్గించుకునేందుకు కొన్ని ప్రయత్నాలు తీవ్రంగా చేయాల్సి వస్తుంది. కుటుంబ పరంగా వస్తే వీరు చేసే కొన్ని ప్రతిపాదనలకు కుటుంబ సభ్యుల యొక్క ఆమోదం లభిస్తుంది. దూర బంధువుల నుంచి అందిన సమాచారం వీరికి సంతోషాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వివాదాలు పరిష్కారం అవుతాయి అని చెప్పవచ్చు. ఇక స్థిరాస్తి కొనుగోలుకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తరణ వేగవంతంగా సాగుతుంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేస్తారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ వారం ఉద్యోగ జీవితంలో జరిగే కొన్ని మార్పులు చూసి ఆశ్చర్యపోతారు. కొన్ని సమస్యల నుంచి కూడా అకస్మాత్తుగా బయటపడతారు. టెక్నికల్ రంగం వారి పడుతున్న కష్టము, కృషికి ఈ వారం చక్కటి ఫలితాలు వస్తాయి. మహిళలకు స్వల్ప ధనలాభం ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, మంగళ, బుధ, గురువారాల్లో ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం, అవసరమైతే వైద్యుల్ని కలవడం మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే హనుమాన్ చాలీసా ప్రతినిత్యం పాటిస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు అనుకున్న పనులు సాఫీగా పూర్తి చేస్తారు. గత కొంతకాలం నుంచి ఉన్న వివాదాలు తీరి ఊపిరి కూడా పీల్చుకుంటారు. వీరిలో దాగి ఉన్న నైపుణ్యానికి కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరంగా చూస్తే సమయానికి డబ్బు చేతికంతుంది. దీర్ఘకాలిక రుణ బాధలు కూడా చాలా వరకు తీరుతాయని చెప్పొచ్చు. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యుల అందరి అభిప్రాయాలను అనుసరించి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటారు. సంతాన పరంగా కూడా ఒక కీలకమైన సమాచారాన్ని ఈ రాశి వారు అందుకుంటారు. ఇక స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఆశించిన రీతిలో లాభాలు సంపాదిస్తారు. పోటీదారులను కూడా ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించి అనుకున్న లక్ష్యాలను దిగ్విజయంగా చేరుకుంటారు. వైద్య, పారిశ్రామిక, రాజకీయ రంగం వారికి కూడా భవిష్యత్తు పట్ల నూతన ఆశలు చిగురిస్తాయి. టెక్నికల్ రంగం వారికి ఊహించిన అవకాశాలు లభిస్తాయి. మహిళలకు స్థిరాస్తి సంబంధిత క్రయ విక్రయాల్లో మంచి లాభాలు చేతికంతాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, సోమ, శుక్ర, శనివారాల్లో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్త వహించడం మంచిదని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే హయగ్రీవ స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం ఈ వారమంతా కూడా వీరికి శ్రీరామ రాశిగా చెప్పవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈ వారం సన్నిహితులు, స్నేహితులతో ఉత్సాహంగా గడుపుతారు. ముఖ్యమైన కార్యక్రమాలు ఎదురయ్యే అవరోధాలు అధిగమించి వాటిని పూర్తి చేస్తారు. ఆప్తుల నుంచి ఒక ముఖ్యమైన సమాచారం కూడా అందుతుంది. అనుకున్నది సాధించాలి అన్న ధ్యేయంతో బాగా కష్టపడతారు. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా చక్కటి పురోగతి ఉంటుంది. ఆర్థిక పరంగా చూస్తే గతం కంటే కూడా ఈ వారం ఆర్థికంగా బాగుంటుంది. అదేవిధంగా గతంలో చేసిన పొదుపు డబ్బు ఈ వారం వీరికి బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సమస్యలను కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో పరిష్కరించుకుంటారు. వివాహాది కార్యక్రమాలకు సంబంధించి 10 మందితో కూడా చర్చిస్తారు. సంతాన రీత్యా ముఖ్యంగా ఈ రాశి వారు శుభవార్తలు అందుకుంటారు.
భూ సంబంధిత వివాదాలు కూడా తీరి లాభం పొందుతారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార జీవితంలో ఎదురవుతున్న ఆటుపోట్లు క్రమేపీ తొలగుతాయి. లాభ నష్టాలు కూడా సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీరికి ఈ వారం అనుకూలమైన మార్పులు చేర్పులు ఉండవచ్చు. క్రీడారంగం, పారిశ్రామిక రంగం వారు, కళారంగం వారు తమ ప్రతిభా పాటవాలు నిరూపించుకుంటారు. టెక్నికల్ రంగం వారికి ఊహించని ప్రాజెక్టులు చేతికందే అవకాశం ఉంది. మహిళలు పట్టుదలతో అనుకున్నది సాధిస్తారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, మంగళ, బుధ, గురువారాల్లో వృధా ఖర్చులు, ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడడం మంచిదని చెప్పవచ్చు. ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాల విషయానికి వస్తే రుణ విమోచన అంగారక స్తోత్రం ప్రతినిత్యం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిదని చెప్పవచ్చు. విన్నారుగా నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాసుల వారికి ఈ వారమంతా కూడా గ్రస్త ఏ విధంగా ఉంది, ఎటువంటి విషయాల్లో వీరు జాగ్రత్త వహించాలి అన్న అంశాలు. ఇదండి ఇవాళ వారపల్ల కార్యక్రమం. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.